జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్, జై కిసాన్. జై జవాన్, జై కిసాన్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
జై జవాన్, జై కిసాన్. జై జవాన్, జై కిసాన్. జై జవాన్, జై కిసాన్.
రైతు లేనిదే రైతు లేనిదే జై జవాన్, జై జవాన్,
రాజ్యం లేదు. రాజ్యం లేదు. జై కిసాన్. జై కిసాన్.
రైతు రుణమాఫీ వెంటనే రైతు రుణమాఫీ వెంటనే రైతు భరోసా వెంటనే రైతు భరోసా వెంటనే.
అమలు చేయాలి. అమలు చేయాలి. విడుదల చేయాలి.
జై జవాన్, రైతు లేనిదే గత శాసనసభ ఎన్నికలలో ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాలు, రైతులకు ఇచ్చినటువంటి హామీలు, రైతు డిక్లరేషన్ పేరిట వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలను, ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయాల వద్ద సత్యాగ్రహ దీక్షను నిర్వహిస్తూ ఉన్నాము.
జై కిసాన్. రాజ్యం లేదు.
మరి ఇప్పుడు మెదక్ జిల్లా కలెక్టరేట్ వద్ద ఈ సత్యాగ్రహ దీక్షను మెదక్ జిల్లా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాము. మేము ప్రధానంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 5 హామీలు, 5 డిమాండ్లు ఏవైతున్నాయో ఆ 5 హామీలను వెంటనే నెరవేర్చాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా మెదక్ శాఖ ఆధ్వర్యంలో మేము విన్నవిస్తూ ఉన్నాము. మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని ఈ సత్యాగ్రహ దీక్ష ద్వారా కనువిప్పు జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాము. ఒకవేళ ఈ శాంతియుతంగా నిర్వహిస్తున్నటువంటి సత్యాగ్రహ దీక్ష ద్వారా మీకు కనువిప్పు జరగకుంటే, హామీలను నెరవేర్చకుంటే కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ మెడలు వంచి, ఎక్కడికక్కడ అడ్డుకొని మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటంత వరకు కూడా ప్రజల పక్షాన, రైతుల పక్షాన పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ప్రధానంగా 2 లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. రైతు యొక్క బంధు, రైతు ఏదైతే ఫసల్ బీమా ఉందో ఈ విధమైనటువంటి హామీలను వెంటనే తక్షణమే నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షాన మరి రైతుల పక్షపాతిగా, రైతు లేనిదే రాజ్యం లేదని, రైతే రాజ్యానికి వెన్నుముక కాబట్టి రైతులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై జవాన్,
జై కిసాన్.
జవాన్, రైతు లేనిదే గత శాసనసభ ఎన్నికలలో
జై కిసాన్. రాజ్యం లేదు.
ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాలు, రైతులకు ఇచ్చినటువంటి హామీలు, రైతు డిక్లరేషన్ పేరిట వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలను, ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయాల వద్ద సత్యాగ్రహ దీక్షను నిర్వహిస్తూ ఉన్నాము. మరి ఇప్పుడు మెదక్ జిల్లా కలెక్టరేట్ వద్ద ఈ సత్యాగ్రహ దీక్షను మెదక్ జిల్లా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాము. మేము ప్రధానంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 5 హామీలు, 5 డిమాండ్లు ఏవైతున్నాయో ఆ 5 హామీలను వెంటనే నెరవేర్చాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా మెదక్ శాఖ ఆధ్వర్యంలో మేము విన్నవిస్తూ ఉన్నాము. మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని ఈ సత్యాగ్రహ దీక్ష ద్వారా కనువిప్పు జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాము. ఒకవేళ ఈ శాంతియుతంగా నిర్వహిస్తున్నటువంటి సత్యాగ్రహ దీక్ష ద్వారా మీకు కనువిప్పు జరగకుంటే, హామీలను నెరవేర్చకుంటే కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ మెడలు వంచి, ఎక్కడికక్కడ అడ్డుకొని మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటంత వరకు కూడా ప్రజల పక్షాన, రైతుల పక్షాన పోరాడతామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. ప్రధానంగా 2 లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. రైతు యొక్క బంధు, రైతు ఏదైతే ఫసల్ బీమా ఉందో ఈ విధమైనటువంటి హామీలను వెంటనే తక్షణమే నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షాన మరి రైతుల పక్షపాతిగా, రైతు లేనిదే రాజ్యం లేదని, రైతే రాజ్యానికి వెన్నుముక కాబట్టి రైతులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. భారత్ మాతాకి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!